ఇటీవల విడుదలైన నీట్ ఇరవై ఇరవై ఐదు ఫలితాల్లో వైద్య కోర్సుల్లో చేరేందుకు అర్హత సాధించిన ర్యాంకర్లను ఆకాష్ యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ మేరకు కాకినాడలోని ఆకాష్ సంస్థ కార్యాలయంలో నిర్వహించిన అభినందన సభలో బ్రాంచ్ మేనేజర్ సూర్య భాస్కర్, అకాడమిక్ హెడ్ మణిశేఖర్, ఫణికుమార్లు మాట్లాడారు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది పోటీపడిన నీట్ ఇరవై ఇరవై ఐదు ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు మొదటి పదిలో రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది ర్యాంకులను కైవసం చేసుకున్నారని తెలిపారు. అదేవిధంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉత్తమ ర్యాంకుగా ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వందల తొంభై ఏడు నిఖిల్ సాయి, కాకినాడ బ్రాంచ్కు చెందిన విద్యార్థిగా ఆకాష్ ప్రతిష్టను పెంపొందింప చేశాడని చెప్పారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను మెమెంటోలతో అభినందించారు. Chief academic head and business head Dheeraj Mishra, state head RVS Narayanamurthy, సంస్థ ఫ్యాకల్టీ సభ్యులను అభినందించారు.
Vennela and I have studied in Aakash Institute in uh, eleventh and twelfth. First of all, I'd like to thank every Aakash faculty for helping me a lot. They helped me a lot in my journey. Because of their support and my parents' support and my hard work, I could get, uh, a s- I will be able to get a government seat in my first attempt. I am very thankful for that and thank you very much.
అత్యంత కీలకమైనదండి. ఆ రిజల్ట్ లో భాగంగానే ఆకాష్ విద్యార్థులు నేషనల్ వైడ్ ప్రభంజనం సృష్టించారండి.
పైన దింపేసుకోండి సార్. లేకపోతే ఇంకో దగ్గర దింపేయాలి.
ఆ రిజ- అది అందరికీ తెలిసిన విషయమే. దానికి తగ్గట్టుగాను మన కాకినాడ బ్రాంచ్ నుంచి నిఖిల్ సాయి two ninety seven all India rank సాధించడం అనేది గర్వనీయం అండి.
రెండో గది ఉంది కదా, రెండు గదిలో దింపేసుకోండి.
అది మన అకాడమిక్ టీం అత్యంత కృషితోటి సాధించిన విజయం అండి. దాంతో పాటు మిగతా విద్యార్థులు అంతా కూడా, విద్యార్థినులు, విద్యార్థులు అందరూ, తల్లిదండ్రులు వారి యొక్క సహాయ సహకారాలకి రియల్లీ ఆకాష్ సంస్థ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ మా అకాడమిక్ హెడ్
నా నమస్కారాలు. ఇంతటి ఘన విజయాన్ని అందించిన విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. మొన్న విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంక్ రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది, ఆల్ ఇండియా పది ర్యాంకుల్లో ఐదు ర్యాంకులు ఆకాష్ విద్యార్థులు కైవసం చేసుకోగా, అలాగే వందలోపు ఇరవై తొమ్మిది ర్యాంకులతో జాతీయ స్థాయిలో ఒక అద్భుత విజయాన్ని నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు వాళ్ళ ప్రతిభ కనపరిచారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా రెండు రెండు వందల యాభై మూడు, రెండు వందల తొంభై ఏడు, ఐదు వందలు, అలా వెయ్యిలోపు ఆరు ర్యాంకులు. మన కాకినాడ బ్రాంచ్ నుంచి నిఖిల సాయి రెండు వేల తొంభై ఏడో ర్యాంకు.
రెండు వందలు.